హలో అందరికీ, welcome back to our channel Dhanya Diaries. ఇవాల్టి వీడియో వచ్చేసేసి మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ మీతోటి షేర్ చేసుకుంటాను. సో డెఫినెట్లీ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. సో వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. సో మార్నింగ్ 5:30 అవుతుందన్నమాట ఇప్పుడు టైము. సో ఇవాళ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నారు అనేసి ఆయన వస్తువులు అంటే ఫోన్, వాచ్, హెడ్సెట్ ఇవన్నీ కూడా ఫస్ట్ లెగంగానే ఛార్జింగ్ అయితే పెట్టేస్తాను. ఆ తర్వాత నేను ఏ వర్క్ అయినా స్టార్ట్ చేస్తాను. సో 5:30కి అయితే లేసా అన్నమాట. ఇవాళ డైలీ 5కి లేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది, ఎందుకంటే నైట్ కొంచెం బాబుతో నిద్ర లేదనమాట. ఎందుకంటే వాడికి ఫీవర్ వస్తుంది, ఫీవర్ వచ్చిందనమాట నైట్. సో దానికోసం అనేసి కొంచెం డిలే అయింది, ఒక హాఫ్ అన్ అవర్ ఈరోజు డిలే అయిపోయింది అనమాట. సో ఇంకా మా హస్బెండ్వి థింగ్స్ అన్నీ కూడా ఛార్జింగ్ అయితే పెట్టేసి ఇంకా కిచెన్కి వచ్చేసేసి ఒకసారి నైటే నేను మొత్తం కూడా క్లీన్ చేసేసి పడుకుంటా, ఎంత లేట్ అయినా. ఒకవేళ హెల్త్ ఇష్యూస్ లేకపోతే ఓపిక లేకపోవడం వల్ల ఏదో కొన్ని కొన్నిసార్లు డిలే అవుతుంది, చీటింగ్ డేస్ కూడా ఉంటాయి కదా మన లైఫ్లో. సో అలా కొన్ని కొన్ని డేస్ అయితే వదిలేస్తా. ఇంకా డైలీ అయితే అసలు మ్యాక్సిమం క్లీన్ చేసేస్తా అన్నీ కూడాను. సో ఈ నైట్ కూడా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఎంత క్లీన్ చేసినా మార్నింగ్ ఒకసారి వెట్ వైప్ తోటి నీట్గా ఒకసారి వైప్ చేసేస్తా అనమాట కౌంటర్, అలాగే గ్యాస్ స్టవ్, ఇంకా గ్యాస్ స్టవ్ కింద కూడా మొత్తం ఒకసారి వైప్ చేసేసి పెట్టేస్తా అనమాట. అప్పుడే నాకు ఇంకా కుకింగ్ స్టార్ట్ చేయాలి, నీట్గా ఉంటుంది అని అనిపిస్తుంది అనమాట. సో నేనే ఇంతేనా, మీరు కూడా ఇంతేనా? డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఇంకా అదంతా కూడా వైప్ చేసేసి హ్యాండ్ వాష్ చేసేసుకొని నా కోసం అయితే ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ అయితే పెట్టుకుంటున్నా. సో ఇది నా డైలీ రొటీన్ అనమాట. సో ఇంకా స్టవ్ స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా దండం పెట్టుకుని అయితే స్టార్ట్ చేస్తా. అది నా హ్యాబిట్, ప్రతిరోజు ఇంతే, వీడియో కోసం అనే కాదు డైలీ. సో ఇంకా వాటర్ అయితే పెట్టేసేసి ఇంకా ఈరోజు రైస్ అయితే ఒక గ్లాస్ అయితే పెట్టేస్తున్నా, ఎందుకంటే ఈ రైస్ వచ్చేసి లంచ్ బాక్స్ ప్యాక్స్ చేయడం కోసం. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్కి వచ్చి క్యారెట్ రైస్ చేద్దాం అనుకున్నా. సో దానికోసం అనేసి ఇక్కడ రైస్ అయితే వాష్ చేస్తున్నా. సో వాష్ చేసిన వాటర్ వేస్ట్గా పడేయకుండా మీ ఇంట్లో ప్లాంట్స్ ఉంటే దానికి వేయండి. సో నేనైతే ఇక్కడ స్టోర్ చేస్తున్నా అనమాట. సో ఒక స్ప్రే బాటిల్ నిండా నాకున్న చిన్న చిన్న ప్లాంట్స్కి ఈ స్ప్రే బాటిల్ నిండా సరిపోతుంది. సో దానికి తగ్గ వాటర్ అయితే పెట్టేసి రైస్ అయితే ఒక 2 టైమ్స్ are 3 times కడిగేసి కొంచెం సాల్ట్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేస్తున్నా. అంటే స్టవ్ ఆన్ చేయట్లే, జస్ట్ నానబెట్టేస్తున్నా. సో ఇది నానేసరికి నేనైతే హాట్ వాటర్ అయితే తాగేసి వచ్చేస్తాను అనమాట. సో ఇక్కడైతే హాట్ వాటర్ తాగుతూ నేను నైట్ వీడియో అప్లోడ్ చేశాను అనమాట. సో దానికి వ్యూస్ ఎన్ని వచ్చాయి లేదా కమెంట్స్ ఏమన్నా వస్తే రిప్లైస్ ఇవ్వడం కానీ, సో అది ఈ టైంలో అంటే తాగుతూ ఈ వర్క్ కూడా డబల్ వర్క్ అన్నది చేసేస్తా అనమాట. సో జస్ట్ ఫోన్ చూసుకుంటూ అలా రిలాక్స్ అవ్వడం కాకుండా సో వాటర్ తాగుతూ ఇట్లా ఫోన్లో ఏమైనా మెసేజెస్, కమెంట్స్ వీడియోస్కి ఎన్ని వ్యూస్ వచ్చాయి ఇవంతా కూడా చూసేసుకుంటా. సో అవి ఇంకా అదైపోయింది. ఫోన్ పక్కన పెట్టేసి వాటర్ తాగేసి రిలాక్స్డ్గా ఒక 5-10 మినిట్స్ అలా నా కోసం నేను టైం స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చేస్తాను అనమాట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పరోటా చేద్దాం అనుకుంటున్నా. సో కిచెన్లో ఎందుకో మార్నింగ్ మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటే ఆ ఫీలే వేరు కదా. సో దానికనేసి నేనైతే అగరబత్తీలు అయితే డైలీ ఒక 2 అయితే వెలిగిస్తాను అనమాట. సో ఇవి వచ్చేసేసి పైనాపిల్ అగరబత్తి ఫ్లేవర్ అనమాట. చాలా అంటే చాలా మంచి మైల్డ్ ఫ్లేవర్డ్తో బాగుంటుంది అనమాట. సో మార్నింగ్ కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది అనేసి ఒక 2 అగరబత్తీలు అయితే వెలిగించి అలా విండో దగ్గర పెట్టేసా. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పరాటా అని చెప్పా కదా, పరాటాకి నేను ఇక్కడ మైదా ఎక్కువ తీసుకున్నా, ఇంకా పిల్లలకి పెడుతున్నా, మరీ మైదా ఎందుకనేసి కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసాను అనమాట. కానీ మైదా క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ ఉంది. ఎప్పుడైనా 10 డేస్ వన్స్ ఇలా పెడితే ఏం కాదు. సో డైలీ అయితే మైదా కన్జ్యూమ్ చేయకూడదు. సో నేనైతే 10 days or 15 days once అయితే ఇట్లా మైదా అనేది చేస్తూ ఉంటా. అంటే పరాటాస్ కానీ చపాతీస్లో కలపడం కానీ ఇట్లా చేస్తూ ఉంటా అన్నమాట. సో ఇంకా పిండి అయితే తడిపేసి ఇంకా పెట్టేసా. ఇంకా పన్నీర్ కర్రీ చేస్తున్నమాట. పరాటాకి కాంబినేషన్ పన్నీర్ కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో దానికనేసి నేను ఇక్కడ పన్నీర్ కర్రీ కోసం అయితే అన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో నుంచి. సో పన్నీర్ అయితే నేను తెచ్చుకున్నాను అనమాట. పక్కనే ఇంటి పక్కనే మార్కెట్ ఉంది, సూపర్ మార్కెట్ లాగా. సో అందులో నుంచి మా వారైతే తీసుకొచ్చారు. ఇంకా అదంతా కట్ చేసి వాటర్లో అయితే వేయాలి ఇలా పన్నీరు. సో వాటర్లో వేసి ఒకసారి మంచిగా వాష్ చేసి దీన్ని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ నేను పన్నీర్ కర్రీ కానీ లేదంటే పరాటా ఎలా చేయాలో కానీ నేను రెసిపీ చూపించట్లేదు. ఒకవేళ నా స్టైల్లో మీరు పన్నీర్ కర్రీ లేదా పరాటా చూడాలి అనుకుంటే కింద నేను వీడియో అన్నది యాడ్ చేస్తాను, డెఫినెట్లీ చూడండి. పన్నీర్ కర్రీ నా స్టైల్లో అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో మైల్డ్ ఫ్లేవర్స్ తోటి చాలా బాగా చేస్తాను. సో ఇంకా కింద లింక్ ఇచ్చేస్తాను, ఒకవేళ పన్నీర్ కర్రీ చూడాలంటే చూసేసేయండి. ఇంకా నేనైతే కర్రీ ఒక పక్క చేసేస్తూ ఇంకా పరాటా కూడా చేసేస్తూ ఉన్నాను అనమాట.
కుకింగ్ ఒక పక్క చేసుకుంటూనే పాపను లేపి రెడీ చేసేసాను అనమాట. సో ఈరోజు బాబుకి స్కూల్కి పంపించట్లేదు, ఎందుకంటే వాడికి ఫీవర్ వస్తుంది కదా. సో మళ్ళీ స్కూల్కి వెళ్తే టైర్డ్ అయిపోయి ఇంకా ఫీవర్ ఎక్కువ వచ్చేస్తుంది అనేసి స్కూల్కి అయితే పంపించట్లేదు. సో పాపను ఒక్కదాన్ని ఈరోజు స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసా పాప కోసం. సో పరాటా విత్ పన్నీర్ కర్రీ తనైతే ఇక్కడ తింటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంది, పన్నీర్ చాలా సాఫ్ట్గా ఉంది అని అయితే ఇక్కడ చెప్తుంది. సో నాకు బ్రేక్ఫాస్ట్కి మాత్రమే కాదు లంచ్కి కూడా సేమ్ ఇదే కావాలి, నువ్వు రైస్ ఏం ప్యాక్ చేయొద్దు అని అయితే చెప్పిందనమాట. నేను యాక్చువల్లీ రైస్ కూడా పెట్టేసా మార్నింగ్, ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ చేసి పెడదాం లంచ్ బాక్స్కి అనేసి, కానీ తనైతే ఇలా చెప్తుందనమాట. సో ఏదైనా ఫ్యాన్సీగా మనం బ్రేక్ఫాస్ట్ చేసి పెడితే పిల్లలు అదే లంచ్కి కూడా అడుగుతారు కదా, ఇది కామన్. సో నేను మళ్ళీ పరాటాస్ చేసి తనకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. ఇంకా స్నాక్స్ కోసం అయితే బిస్కెట్స్ కూడా ఇక్కడ నేను ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. సో ఈరోజు ఏదైనా ఫ్రూట్స్ అవి లేవు, ఇంకా బిస్కెట్స్ ఉంటే బిస్కెట్స్ అయితే ప్యాక్ చేసేసా. సో ఇంకా తనకి పరాటా, అలాగే పనీర్ కర్రీ, ఇంకా తనకి నాప్కిన్ ఒకటి ప్యాక్ చేస్తున్నా. సో డైలీ నాప్కిన్, అలాగే నాప్కిన్తో పాటు నేను టిష్యూ కూడా ప్యాక్ చేస్తాను అనమాట. సో ఎందుకంటే ఏదైనా కింద పడేసినా నాప్కిన్తో క్లీన్ చేయకుండా టిష్యూతో క్లీన్ చేసేసి అది పడేయచ్చు కదా, హ్యాండీగా ఉంటుంది అనేసి డెఫినెట్లీ టిష్యూ అయితే యాడ్ చేస్తా పిల్లల లంచ్ బాక్స్లో. ఇంకా ఇది పెట్టేసేసి ఇంకా ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఈ లంచ్ బాక్స్ మొత్తం ప్యాక్ చేసే వరకు కూడా మా పాప ఇంకా తింటూనే ఉందన్నమాట. సో ప్యాక్ చేసి అన్నీ కూడా ఒక టేబుల్ మీద అరేంజ్ చేసేస్తే వాళ్ళు తీసుకెళ్ళడానికి హ్యాండీగా బాగుంటుందని హాల్లో అయితే పెట్టేస్తాను అనమాట. సో తనైతే ఇంకా తింటూనే ఉంది. సో త్వరగా తినమని అయితే చెప్పాను అనమాట. సో ఫాస్ట్గా తినేసి ఇంకా వచ్చేసింది. సో వచ్చేసిన తర్వాత అయితే నేను ఇక్కడ జడలు వేస్తున్నా. సో బాబు అయితే నేను కూడా స్కూల్కి వెళ్తా అని ఒకటే గోల అనమాట. సో వాడు అస్సలు వినడు, ఫీవర్ వస్తుందిరా నీకు, ఇంట్లో ఉండు రెస్ట్ తీసుకో అంటే, లేదు నేను స్కూల్కి వెళ్తా అని ఇక్కడ నాకు కాకమ్మ కథలన్నీ చెప్తున్నాడు అనమాట. ఇక్కడ నేను కెమెరా పెట్టుంటే వచ్చి ఇక్కడ ఫోజులు అయితే ఇస్తున్నాడు. భలే మాట్లాడతాడు అసలు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటారు. వినే వాళ్ళకి ఎంత ఓపిక ఉండాలంటే అసలు మామూలు ఓపిక కాదు. సో నాకైతే అసలు ఏంట్రా బాబు వీడు గలగలగలగల మాట్లాడుతూనే ఉంటాడు, కాసేపైనా స్టాప్ చేయడు అనిపిస్తుంది. కమింగ్ రొటీన్ అనమాట. సో ఇంకా రొటీన్లోకి వచ్చేస్తే, సో పాపనైతే రెడీ చేసే జడలు వేసి బొట్టు పెట్టి ఇంకా స్కూల్కి అయితే ఇంకా వాళ్ళ డాడీ ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నారు కదా, ఆయనే డ్రాప్ చేస్తారనమాట. సో ఇంకా పాపని డ్రాప్ చేసి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో నేనైతే ఇక్కడ ఈ జున్ను బేటాకి స్నానం చేయించేసాను అనమాట. సో ఫీవర్ వస్తుంది కదా స్నానం ఎందుకు అనుకుంటున్నారా? ఫీవర్ వచ్చినా ఏమైనా కూడా వాడు ఎస్టర్డే కూడా స్నానం చేయలే, ఫీవర్ ఎక్కువ వస్తుందని. ఈరోజు కొంచెం తగ్గింది. సో కొంచెం వేడి వేడి నీళ్ళతోటి మంచిగా రిలాక్స్గా ఉంటుంది అనేసి స్నానం అయితే కొంచెం త్వరగా, అంటే హెడ్ బాత్ చేయించకుండా నార్మల్గా చేయించేసాను అనమాట. చేయించేస్తే ఇంకా వాడు కథలన్నీ చెప్తూ ఉంటాడనమాట. వినే ఓపిక అయితే ఉండాలి మనకి. ఇంకా డ్రెస్ వేసేసుకొని ఇంకా వాడు బ్రేక్ఫాస్ట్ తినడం కోసం అయితే ఇక్కడ వచ్చి కూర్చుంటున్నాడు. వాడికి చాలా ఇంట్రెస్ట్, ఏదైనా మంచిగా ఫ్యాన్సీగా చేసి పెడితే భలే ఇష్టంగా తింటాడు అనమాట వాడు. సో ఈరోజు ఏం చేసింది మా మమ్మీ, ఏం చేసావు మమ్మీ అని అడుగుతాడు అనమాట. ఏం చేసావు ఈరోజు అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఏం పెట్టావు ఈరోజు స్నాక్స్ నాకు చూపించి పెట్టు అని అయితే చెప్తాడు ప్రతిరోజు. చాలా చాలా ముద్దు ముద్దుగా మాట్లాడతాడు అనమాట. నేను తుంచి పెడతాను అని ఇక్కడైతే చెప్తున్నాను. లేదు లేదు నేనే తుంచుకొని నేనే తింటా అని చెప్తున్నాడు అనమాట. సో వాడైతే ఫైనలీ ఒక పరోటా పనీర్ ఒక 2 పీసెస్ అయితే తిన్నాడు. సో తినిన తర్వాత నేను ఇక్కడ వాడికి ఫీవర్ వస్తుంది కదా, రావట్లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, కానీ సిరప్స్ అనేది కంటిన్యూ చేయాలి కాబట్టి ఇక్కడ నేను వాడికి సిరప్ అయితే వేస్తున్నా. ఇక్కడ డ్రాపర్ ఆడుకుంటూ ఎక్కడో పోగొట్టేశాడు. సో అందుకనేసి ఒక స్పూన్ అయితే తీసుకొచ్చా. స్పూన్ తోటి అయితే వేద్దామని స్పూన్ నిండా తీసుకున్నాను అనమాట సిరప్. ఇక్కడైతే కొంచెం కింద పోయింది, అంటే బెడ్షీట్ మీద పడలేదు, వాడి కాలు మీద అయితే పడిపోయింది అనమాట. వీడైతే సిరప్ వేసుకోను అని కొంచెం సేపు మారం చేస్తాడు. లేదురా నీకు ఏదో ఒకటి ఇస్తాను తినడానికి అంటే అప్పుడు వేసుకుంటాడు అనమాట. సో వాటర్ దగ్గరలో ఉండాలి ఇంకా. సో ఇంకా వాడు సిరప్ అయితే ఫైనలీ వేసేసుకున్నాడు.
ఇంకా నేనైతే ఇంట్లో చాలా అంటే చాలా పనులు, పొద్దున హడావిడితో ఉండడం వల్ల అసలు ఏ వర్క్ చేయను అనమాట. ఫస్ట్ పిల్లలకి టిఫిను, లంచ్, స్నాక్స్ ప్రిపేర్ చేసి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించే వరకు మాత్రమే చూసుకుంటా. ఇంకా త్వరగా లేస్తే ఇల్లు ఊడడం వరకు చూసుకుంటా. ఇంకా మిగిలిన పని అంతా ఏం చేయను అనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చేసుకుంటాను ఇంట్లో పనులంతా. ఇది వచ్చేసేసి నైట్ తోమిన సామాన్లన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. సో అదంతా ఆర్గనైజ్ చేసేసిన తర్వాత ఇంకా మనం పొద్దున వాడుంటాం కదా అన్ని సామాన్లు కుకింగ్కి, ఇంకా అన్ని సామాన్లు క్లీన్ చేసేసి షింక్లో పడేయాల్సినవన్నీ షింక్లో పడేసేసి ఇంకా గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ అదంతా కూడా నీట్గా వైప్ చేసేసుకుంటూ ఉన్నాను. Kitchen counter top, gas stove క్లీన్గా ఉండింది అనుకోండి, ఆ ప్రశాంతతే వేరు. Gas stove, counter top clean చేసిన తర్వాత సామాన్లు అయితే స్టార్ట్ చేసేసా. ఇంకా ఇవంతా కూడా తోమేసి పక్కన పెట్టేసేయాలన్నమాట. సామాన్లన్నీ తోమేసిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. సో ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ అయితే విడిచిన బట్టలు, బెడ్షీట్స్ మడవకుండా ఉండడం, ఈ పనులన్నీ ఈ రూమ్లో అయితే చేసేస్తాను. సో ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అన్నీ నీట్గా ఫోల్డ్ చేసి బెడ్ మీద అరేంజ్ చేసేస్తాను. సో బెడ్ మీద ఉన్న బట్టలు కానీ, లేదంటే మా బాబు కంపల్సరీ పడుకునేటప్పుడు టాయ్స్ తెచ్చుకుంటాడు. సో అవంతా కూడా నీట్గా ఎక్కడక్కడ పెట్టేస్తున్నా. సో ఇంకా పిల్లలు, మా వారు వదిలిన బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్ దగ్గర వేసేసి వచ్చేసాను అనమాట. పోస్ట్ that next work ఏంటంటే ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేయడం. సో ఈ మెస్ అంతా కూడా ఫ్రైడేది, సాటర్డేది. సో ఫ్రైడే, సాటర్డే వాష్ చేసిన బట్టలన్నీ తీసుకొచ్చి ఇక్కడ దమ్ చేసేసా. అసలు ఫోల్డ్ చేయలేదన్నమాట. ఎందుకో ఈ బట్టలు ఫోల్డింగ్ అంటే అస్సలు నచ్చదు. సో ఫైనల్గా మనమే మడత పెట్టుకోవాలని తెలుసు, కానీ డిలే చేస్తాం. ఏం చేద్దాం, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines Secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns.
Finally బట్టలన్నీ కూడా నీట్గా ఫోల్డ్ చేసేసాను. సో కబోర్డ్లో సర్దాల్సినవన్నీ కబోర్డ్లో సర్దేసి ఇంకా ఐరన్కి అన్నీ పక్కన పెట్టేసా. టైం ఉన్నప్పుడు ఐరన్ చేయాలి. సో అవంతా అలా పని జరుగుతుంటే మా బాబు నాకు నిద్రపోతాను, నాకు ఒక గ్లాస్ పాలివ్వు అని చెప్పాడనమాట. నేనైతే నిజంగానేమో బిడ్డ నిద్ర వస్తుందేమో అనేసి వెంటనే వాడు చెప్పిన వెంటనే పాలైతే కాచి హార్లిక్స్ కొంచెం షుగర్ వేసి కలిపి అయితే తీసుకొచ్చి ఇచ్చా. సో వీడైతే మంచిగా తాగాడు. సో వీడు తాగేలోపు ఇంకొన్ని వర్క్స్ అంటే హాల్లో టాయ్స్ అవంతా కూడా పడున్నాయి అన్నమాట. సో ఇంకా ఇల్లు ఉడవలేదు, ఎన్ని పనులు ఉన్నాయో. సరే వీడు పడుకుంటే సగం పనైనా కంప్లీట్ అయిపోతుంది కదా, దబదబా చేసేసుకోవచ్చు. వీడు పడుకోకుండా ఉంటే వీడితో ఏగడానికే సరిపోతుందన్నమాట. సగం టైం వర్క్ చేస్తే సగం టైం వాడితో ఏగాలి. సో అదే వాడు పడుకుంటే నా ఫుల్ ఫోకస్ అంతా కూడా వర్క్ మీద పెట్టేసేసి గబగబమని చేసేయచ్చు కదా అని హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇంకా ఇక్కడ అయితే వాడు తాగుతూ ఉన్నాడు బెడ్రూమ్లో. నేనైతే ఇక్కడ హాల్లో టాయ్స్, చైర్, ఇంకా సోఫా మీద ఉన్న టవల్స్, ఇంకా ఏవేవో ఉన్నాయన్నమాట. సో ఇంట్లో ఎక్కడొక్కడ పెట్టేసే థింగ్స్ అన్నీ కూడా నీట్గా ఒక సగం అయితే ఆర్గనైజ్ చేసేసి వచ్చా. సో వచ్చిన తర్వాత సరే పడుకుంటా అని చెప్పాడు, పాలు కూడా తాగేశాడు. నేను ఇంకా కొంచెం ఫ్యాన్ అండ్ బెడ్ లైట్ కూడా వేసేసి ఇంకొచ్చేసా అనమాట. సో వచ్చేసా ఒక 5 to 10 minutes అలాగే ఉన్నాడు రూమ్లో. సో పడుకున్నాడేమోలే అనుకున్నాను నేను యాక్చువల్లీ, కానీ వాడైతే అస్సలు పడుకోలేదన్నమాట. ఇక్కడ నేను వచ్చేసేసి సోఫా అయితే సెట్ చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్లీ సోఫా కవర్స్ అయితే వాష్ చేద్దాం అనుకున్నా. సో ఇంకా టుమారో వాష్ చేద్దాంలే అనేసి నీట్గా ఇదిలిచ్చి అయితే మంచిగా సర్దేశాను అనమాట. సో ఇలా సర్దేసేసి ఒక పిల్లో పెట్టేస్తే sofa set. Post that next ఇంకా ఇల్లు మొత్తం డస్టింగ్ చేయడం అనమాట. సో ఈ వర్క్ అంటే నాకు చాలా ఇష్టం. సో మాకు కింద ఫ్లోరింగ్ అంతా బ్లాక్గా ఉంటుంది కదా, సో ఒక్కసారి మనం ఇల్లు ఊడవంగానే ఎంత మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఊడిస్తేనే తుడిచినట్టుగా ఉంటుంది, ఇంకా తుడిస్తే అసలు చెప్పలేను, అంత బాగుంటుందన్నమాట. సో బాగా నచ్చుతుంది అనమాట నాకు చూసుకోవడానికి ఒక్కసారి ఇల్లు ఊడ్చిన తర్వాత తుడిచిన తర్వాత మా ఇల్లు. సో అందుకనేసే ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తాను. నాకు చాలా ఇష్టం కొంచెం నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవాలి ఇల్లు అంటే. సో ప్రతిరోజు ఇలా అయితే నీట్గా ఇల్లు ఊడవడం తుడవడం, అంటే డైలీ తుడవను, సో డే బై డే అలా తుడుస్తాను, లేదా 3 days once అలా తుడవడం, అది నా మైండ్ సెట్ని బట్టి నా ఓపికను బట్టి ఉంటుంది. కానీ ఇల్లు ఊడవడం అయితే డైలీ ఇంకా 2 or 3 times అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా పిల్లలు ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు. సో దాన్ని బట్టి ఇంట్లో పడే చెత్తను బట్టి నా చెత్త ఊడవడం అన్నది ఉంటుందన్నమాట.
సో ఇంకా ఇల్లు మొత్తం డస్టింగ్ చేసిన తర్వాత మాపింగ్ చేస్తున్నాను అనమాట. సో మాపింగ్ వచ్చేసేసి వాటర్లో కొంచెం లైజాల్ అలాగే ఒక మంచి ఫ్రేగ్రెన్స్ వచ్చే ఫినాయిల్ అయితే తీసుకున్నా, లావెండర్ ఫ్లేవర్ది. సో అది మొత్తం కూడా వేసేసి మంచిగా బెడ్రూమ్లో నుంచి ప్రతిదీ ఇంకా కిచెన్, హాల్ మొత్తం కూడా నీట్గా ఇక్కడ క్లీన్ చేసేస్తున్నా. పోస్ట్ that అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో. సో ఇల్లు అయితే ఎంత క్లీన్గా చాలా ప్లజెంట్గా ఉంటుంది. సో ఇంకా వీడు చూసాడా వీడి నాటకాలు. సో 10-15 నిమిషాలు ఇల్లు తుడిచే వరకు అక్కడే ఆడుతూ ఉన్నాడు. దిగకురా పడతావు జారి అంటే సరే అని అక్కడే ఆడుతున్నాడు. ఇంకా ఆరిపోయిన తర్వాత వచ్చి ఇంకా హాల్లో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. సో ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ కోసం నేను నిద్రపోతా అని అబద్ధం కూడా చెప్పే స్టేజ్కి అయితే వచ్చేసాడు. సో అలా నేనైతే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసి తర్వాత ఫ్రెష్ అయ్యేసి అయితే వచ్చేసా. సో నాకైతే ఈ టైం కోసం ఎదురు చూస్తూ ఉంటా, అన్ని పనులు ఎప్పుడు అయిపోతాయా, రిలాక్స్డ్గా ఒక మంచి కాఫీ are లేదంటే ఒక మంచి జ్యూస్ ఏదైనా. సో నేనైతే ఈరోజు బీట్రూట్ జ్యూస్ అయితే కన్జ్యూమ్ చేద్దామని అయితే బీట్రూట్ ఇక్కడ పీల్ చేస్తున్నా అనమాట. సో పీల్ చేసి మంచిగా కట్ చేస్తున్నా. సో చాలా ఇష్టం నాకు బీట్రూట్ జ్యూస్ అంటే, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది కదా. సో ఇంకా నేనైతే నా పనిలో నేను ఉంటే జును మాత్రం నా పక్కకు వచ్చి మంచిగా కబుర్లు చెప్తూ నవ్విస్తూ అలాగే కొద్దిసేపు ఏడిపిస్తూ ఉంటాడనమాట. సో నేనైతే జ్యూస్ అయితే రెడీ చేసుకున్నా. సో ఫిల్టర్ చేసేసుకొని మంచిగా పల్ప్ అంతా కూడా జ్యూస్ తీసేసుకొని రిలాక్స్డ్గా సోఫాలో కూర్చుని హ్యాపీగా జ్యూస్ని అయితే ఎంజాయ్ చేస్తున్నా అనమాట. ఇక్కడైతే ఫోన్లో నేను జొమాటోలో ఆర్డర్ పెడుతున్నా అనమాట. ఏంటంటే ఇంట్లో కొన్ని థింగ్స్ అయిపోయాయి, అంటే టొమాటోస్, దోశ బ్యాటర్, అలాగే బీట్రూట్ జ్యూస్ చేసుకోవడానికి బీట్రూట్స్ ఇంకా రెండు మాత్రమే ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి అన్నమాట. సో ఇంకా కొన్ని కొన్ని థింగ్స్ కావాల్సి వస్తే అవంతా కూడా జొమాటోలో ఆర్డర్ అయితే పెట్టేస్తున్నా. సో అవి ఆర్డర్ ప్లేస్ చేసేసి ఇంకా కొన్ని షార్ట్స్ అయితే చూస్తూ ఉన్నా అనమాట. నాకు ఇక్కడ పల్ప్ గొంతుకు అడ్డం పట్టుకుంది, సో దగ్గుతూ అలా తాగుతున్నాను అనమాట. సో పల్ప్ ఎంత తీసేసినా కొంచెమైనా ఉంటుంది, స్టెయిన్ ఎంత చేసినా కూడా. సో దానివల్ల కొంచెం ఇబ్బంది వస్తుంది. సో పల్ప్ తాగే వాళ్ళకైతే భలే ఉంటుంది, కానీ నాకు పల్ప్ తాగడం అంటే అసలు ఇష్టం ఉండదు, దానివల్ల కొంచెం అయితే దగ్గు వస్తుంది. సో అలా ఏదో ఒకలాగా హ్యాపీగానే తాగుతా. జ్యూస్ తాగడం నాకు అంత కష్టంగా ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. కాకపోతే పల్పు ఉండకూడదు అనమాట. సో అయినా కూడా ఎలాగో అలా తాగేసా అనమాట. సో ఇంకా తాగేసి గ్లాస్ అయితే ఖాళీ చేసేసా. మీలో ఎంతమంది బీట్రూట్ జ్యూస్ తాగుతారో కామెంట్ చేయండి. తాగండి, చాలా మంచిది హెల్త్కి కూడా. ఇంకా నేను జొమాటోలో ఆర్డర్ చేశాను అని చెప్పా కదా, అవన్నీ అయితే వచ్చేసాయి అనమాట. So beetroot, dosa batter, tomato, ఇంకా కర్డ్, ఇంకా ఆవకాయ నాకు చాలా ఇష్టం, మ్యాంగో పికిల్, అల్లం, అలాగే ఎర్రగడ్డలు, కర్డ్, కొత్తిమీర, ఇంకా బెండకాయ, పచ్చిమిర్చి, ఇవన్నీ అయిపోతే ఇవి నేను జొమాటోలో ఆర్డర్ పెట్టేసా కదా. సో ఇవన్నీ ఇంకా సర్దుకోవాలి. సో నేను మార్నింగ్ రైస్ వాటర్ స్టోర్ చేసా కదా ఒక బాటిల్లో. నా చిన్ని చిన్ని ప్లాంట్స్ అని చెప్పా కదా, నాకున్న చిన్ని ప్రపంచంలో నా చిన్ని ప్లాంట్స్. ఒకప్పుడైతే ఎన్ని ప్లాంట్స్ పెంచేదాన్నో, సో ఇప్పుడైతే ఈ 4 ప్లాంట్స్ అయితే పెంచుతున్నా అనమాట. సో ఇవి రీసెంట్లీ మంచిగా గ్రోత్ అయితే వస్తున్నాయి. ఈ మనీ ప్లాంట్లో నుంచి కట్ చేసి గ్లాస్ జార్స్లో వేయడం ఇట్లా చేసి ఫస్ట్ టైం అనమాట వాటర్లో పెంచడం మనీ ప్లాంట్, కానీ మంచిగా గ్రోత్ అయితే వస్తుంది. So snake plant, lucky plant, ఇది వచ్చేసేసి మా ఇంటికి ఎదురుగా ఉన్న చెట్టు. సో ఒకటి బ్రాంచ్ అంటే కొమ్మ ఒకటి కట్ చేసి తీసుకొస్తే అది అసలు తెచ్చినప్పుడు కొంచెం ఎండు ఎండుగా ఉండే, ఇప్పుడు మాత్రం భలే గ్రీనీగా పచ్చగా బాగుందన్నమాట. సో అలా రిలాక్స్ అయిపోయి ఆఫ్టర్నూన్ రైస్ చేసా కదా మార్నింగ్, అది అలాగే ఉండే, దాంతో కర్డ్ రైస్ అయితే కలుపుకొని నేను బాబు అయితే తినేసేసి, పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తనకి హోంవర్క్ చేపించేసి అలా ఆ పనులన్నీ చేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో ఈవినింగ్ కంపల్సరీ మండే అయితే పూజ అయితే చేసుకుంటానమాట. సో ఇదైతే ఈవినింగ్ పూజ. పూజ చేసుకుంటే మాత్రం ఆ రోజంతా చాలా పాజిటివ్గా ఉంటుందండి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఈ వీడియో ఇంతవరకు చూసుంటారంటే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చుంటుంది. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. See you in next video. Bye.